డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు మళ్ళీ కేంద్రాన్ని వాటాలు అడుగుతున్నప్పుడు ఇప్పుడు వీళ్ళు చెప్పేవన్నీ సక్సెస్ కావాలంటే ఒక పాతిక సంవత్సరాల పాటు ప్రతి ఏడాది ఇట్లా నూట అరవై ఐదు నూట డెబ్బై సీట్లు వీళ్ళకే వచ్చి ప్రతి ఐదేళ్లకి వ్యాపారులు వీళ్ళందరూ కూడా పూర్తిగా వీళ్ళకే లాయల్టీ ఉండి పారిశ్రామికవేత్తలు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చేసి దేశంలో ఇతర దేశాల వాళ్ళందరూ ఇక్కడే పెట్టుబడులు పెట్టి ఏడాదికో లక్షన్నర రెండు లక్షల కోట్ల రూపాయలు ఆ రాష్ట్రానికి ఆదాయం సమకూరితే అప్పుడు పాతికేళ్లకు పూర్తవుతుంది అది
హ్మ్. అబ్బో! హ్మ్. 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 ఏది ప బల ఇదా బనకచర్ల?
బనకచర్ల. లేదు అంటే కేంద్రం వాళ్ళు, కేంద్రం అన్ని లక్షల కోట్లు ఇవ్వదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోలవరానికే ముప్పై మూడు వేల కోట్ల దగ్గర సరిపెడుతుంది అది, కాబట్టి సాధ్యం కాదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటి ఇక్కడ పా అక్కడ ఈయన ఏం చేసుకోవాలి, రేవంత్ తన పబ్లిక్ని కన్విన్స్ చేయాలి. ఆయన అక్కడ బనకచర్ల కట్టేస్తున్నాడు, నేను ఆపుపోతున్నా, నేను ఆపుతున్నా, నేను ఆపుతున్నా అని ఆయన రాజకీయం ఆయన చేస్తాడు.
హ్మ్. హ్మ్. అది రాజకీయం. హ్మ్.
అంటే ఇక్కడ గురు శిష్యులకు సంబంధించినటువంటి ఒక తెలివైన ఎత్తుగడ.
హ్మ్.
ఆయన పద్దాకే అక్కడ ఏముంటుంది, బీఆర్ఎస్ కూడా ఆ కే రేవంత్ కోరుకున్నట్టు చంద్రబాబు కోరుకున్నట్టు చేస్తుంది, రేవంత్ కోరుకున్నట్టుగా చంద్రబాబు కోరుకున్నది బీఆర్ఎస్ చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఏమని, కట్టేశారు, కట్టేస్తున్నారు, కట్టేసేసారు, నీళ్లు వాడేసుకుంటున్నారు అని, రేవంత్ పట్టించుకోవట్లేదని.
హ్మ్.
అదే ట్రాప్ చంద్రబాబు గారి ట్రాప్ కూడా.
హ్మ్.
ఇక్కడ ఏమన్నా ఆలుందే సూలుందా?
హ్మ్. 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 హ్మ్.
అందరినేవాదే పూర్తి సామర్థ్యం తగలట్లా, మనం పోలవరాన్ని పూర్తి సామర్థ్యం చేయట్లా.
హ్మ్. అవును.